హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో అనేది మా అన్నయ్య వాళ్ళ పాపకనేది మా ఇంటికనేది తీసుకొని రావడానికైతే వెళ్తున్నాము. అలాగని ఇప్పటి వరకు మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా చిన్న లైక్ అయితే వేసేయండి. అలాగే మన ఛానల్లోన మంచి మంచి వీడియోస్, విలేజ్ బ్లాగ్స్ అంటే కిచెన్ టిప్స్ ఎలా అంటే కిడ్స్కి సంబంధించిన హెల్త్ కోసం సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లోనే వస్తూ ఉంటాయి. నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీరు క్లిక్ చేశారనుకోండి, నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తూ ఉంటాయి. వీడియో మొత్తం చూశాక ఇలాంటి సాంప్రదాయం అనేది మీలో ఉందా లేదా అనుకొని కామెంట్లో తెలపండి. అలాగే మీరైతే ఏ రోజు తెస్తారు ఏంటని కూడా చెప్పండి. ఇది మా అన్నయ్య వాళ్ళు అంటే అత్తవారి ఇంటికి వెళ్ళడానికి రూట్ అయితే వేరేగా ఉంటుందండి. ఆ రో రోడ్డు అనేది సరిగా బాగాలేదు. అందుకనేని మేము వేరే రూట్ కాసి అయితే వెళ్తున్నాము. అంటే డైరెక్ట్గా మెయిన్ రోడ్ కాసి వెళ్ళిపోతున్నాము. ఇలా వెళ్తే ఒక పావు గంటలో వెళ్ళిపోవచ్చు. ఇలా వెళ్తే ఒక గంట పడుతుంది. అయినా అంత మరీ ఒక పావు గంటలో వెళ్ళినా అక్కడ స్లోగా వెళ్ళాలి. వచ్చేటప్పుడు కూడా అతుకులుగా అయిపోతుంది. ఏ వెహికల్స్ అయినా కొంచెం డ్యామేజ్ అవుతాయి. ఇక్కడికి వెళ్ళేటప్పుడు నార్మల్గా అయితే ఒక పన్నెండు మంది, ఇంకా లేదు మనం చెప్పుకోగలమంటే ఇంకా ఎక్కువ మందినే తీసుకొని వెళ్ళాలి. లేదు మనకు వీలు కాదు అంతమందికి పిలవడానికి టైం లేదు అనుకుంటే ఒక ముగ్గురు లేకపోతే ఐదుగురు లేకపోతే ఏడుగురు అయితే వెళ్తే సరిపోతుంది. మేమైతే ముగ్గురమే వెళ్ళామండి. అంటే మా పెద్దమ్మ, నేను, మా అక్క, మేము ముగ్గురమేని. అలాగ వస్తుండగా ఇక్కడైతే ఆయిల్ అనేది ఫిల్ చేసుకున్నాం. ముందుగా మనం ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ముందు ఆయిల్ అనేది ఉండాలి కదా. అట్నుండి అయితే మేము ఆ ఇంటికి రీచ్ అయిన తర్వాత, ఇక్కడ చూ రీచ్ అయిన తర్వాత అయితే పిల్లకి అంటే మన బేబీస్ ఉంటారు కదా, పుట్టిన తర్వాత ఎన్ని గంటలకి ఏంటి అనేది ఉంటుంది. ఆ ఇంటికి మనం ఎన్ని గంటలకి వెళ్ళాలి, వాళ్ళు మళ్ళీ తిరిగి ఎన్ని గంటలకు రావాలని ఒక ముహూర్తం అనేది ఉంటుంది. అలాగే వెళ్ళగానే పాపకైతే రెడీ చేసి మేమైతే అక్కడికి వెళ్ళిన తర్వాత అలా నార్మల్గా రాకూడదు, మనం భోజనం అనేది చేయాలి. వాళ్ళకి కార్తీక మాసం కాబట్టి చికెన్ మటన్ ఏమి ఉండవులేండి. ఏదో వాళ్ళకి ఇదైనంత గారెలు ఇంకా అన్నం రైస్ అనేది పెట్టేసి భోంచేస్తాము. భోంచేసి టైం అనేది అయిపోతుంది. పదకొండు లోపల అయితే, అంటే పదకొండున్నర లోపల అయితే పాపకి అనేది ఇంట్లో అడుగు పెట్టేవాళ్ళని అన్నారు. అలాగే తీసుకుని వెళ్తున్నాము. ఈ బేబీకి అయితే ఫైవ్ మంత్స్ అయితే అవుతుందండి. మీరు నార్మల్గా అయితే త్రీ మంత్స్కి లేదంటే పుట్టిన వెంటనే హాస్పిటల్ నుండి డైరెక్ట్గా తీసుకుని వెళ్ళిపోతారు. లేదు అనుకుంటే అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళిపోయి అక్కడ పాపకి ఒక త్రీ మంత్స్ లేకుంటే ఫైవ్ మంత్స్ అయిన తర్వాతనే మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టించాలి. అది కూడా ముహూర్తం అనేది అడిగించుకొని అడుగు పెట్టించాలి. అటువైపు నుండి అయితే వాళ్ళిద్దరు వచ్చారు. ఇద్దరు కూడా వచ్చేసి అక్కడ నుండి ఒకరు నుండి అక్కడ కావ అక్కడ కూడా భోంచేయాలి. వచ్చే వాళ్ళు కూడా అక్కడ భోంచేసి అయితే మళ్ళీ రిటర్న్ వచ్చేస్తారు.
ఇక్కడ చూడండి, ఇక్కడ వీడియో తీస్తుంటే వద్దు వద్దు అనుకుని అయితే అంటున్నారు. పాపకి అయ్యో! నైటీలో ఉన్నాము వద్దు అని అంటున్నారు. నేనైతే పర్లేదు అనుకోని జస్ట్ నార్మల్‌గా తీసాను. తీసినట్టు కూడా వాళ్ళకి ముందు ఫస్ట్‌లో ఫస్ట్ ఒక వీడియో తీస్తే సరిపోలేదు. ఇక్కడైతే రిటర్న్ అనేది అయిపోతున్నాము. టైం అనేది అవుతుంది కదా! అంటే వీడియో తీ తీసేసి ఇచ్చేసినందుకు కూడా లేదు. అందుకని మేము లైట్ లైట్‌గా తీసాము. టైం అనేది కరెక్ట్‌గా రీచ్ అనేది అవ్వాలి. దగ్గర కాదు. కొంచెం అంటే మేము చుట్టూ తిరిగి వెళ్తానికి కొంచెం టైం అనేది అవుతుందని పదకొండున్నర లోపలైతే వెళ్ళిపోవాలని అన్నారనుకోని అయితే మేము టైం చూసి అన్నీ అంటే డ్ర- ముందుగా ఒక వన్ ఇయర్ నుండి అక్కడే ఉంటారు. డెలివరీకెళ్ళి నుండి మళ్ళీ బేబీ పుట్టిన వరకు అయితే అక్కడే ఉన్నారు కాబట్టి అక్కడున్న లగేజెస్ అన్నీ కూడా తీసుకొని అయితే ముందు ఆటో లోపల పెట్టేశారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆటోలో పెట్టేటప్పుడు అరటిపళ్ళు గెల అనేది పెట్టాలండి. అరటిపళ్ళు గెల పెట్టేసి అయితే తర్వాత మిగతా సామాన్లన్నీ కూడా అది లోపల పెట్టాలి. ఇక్కడ చూడండి పాప అయితే ఎంత క్యూట్‌గా ఉందో, ఎలా చూస్తుందో వీడియో తీస్తుంటే కళ్ళు ఎలాగా పెంచి. ఇక్కడ స్టవ్ అనేది అటువైపు నుండి బేబీ పుట్టిన తర్వాత ఇటువైపుకేమో మార్చేశారు. ఎందుకంటే ఆవిరనేది డైరెక్ట్‌గా పిల్ల మధ్య రూమ్‌లో ఉంటుంది కాబట్టి పాప ఆహ్, వెళ్ళకుండా బయట అయితే పెట్టేశారు. ఇదైతే మా వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు. ఇక్కడే వాళ్ళకి నుయ్యి కూడా ఉంది సైడ్‌కి బావి. వీళ్ళకి బో మోటార్స్ ఏని ఈ విలేజ్‌కి అయితే తక్కువ. ఎక్కువగా నుయ్యలనే తవ్వుకుంటారు. వాళ్ళ వీధి అనేది విలేజ్ మొత్తం ఒకే వీధండి. ఈ చివరి నుండి ఆ చివరి వరకు ఒకే వీధి ఉంటుంది. అటు నుండి అయితే ఇక్కడికి ఇంటికైతే రీచ్ అయిపోయారు మా అన్నయ్య వాళ్ళ ఇంటికి. అలాగే మిగతా అక్కడున్న లగేజెస్ అన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చేసి, ఇక్కడ వర్షం కదా! మొత్తం కూడా బురద బురదగా అయిపోయి మొత్తం పాకులా అయిపోయింది. ఎక్కువగా పిల్లల డ్రెస్సెస్ మనం ఎక్కడికెళ్ళినా ఏమైనా ఎక్కువ లగేజ్ అనేది ఈ డ్రెస్సెస్సే ఉంటుంది. మిగతావి ఏమీ ఉండవు. తర్వాత పాప మెడిసిన్ దగ్గరే కొ- కాబట్టి మిగతావన్నీ అలా ప్యాక్ చేసేసారు. ఇంకా కొంచెం అయితే వీళ్ళు రాకుండా ముందే వెళ్ళేటప్పుడు అటువైపు వచ్చేటప్పుడు అయితే రోజు కొన్ని కొన్ని బ్యాగుల్లో పెట్టేసి అయితే కొన్ని తెచ్చేసారు. అలాగే ఫస్ట్ కుడుకాలనేది పెట్టేసుకొని వెళ్ళగానే దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టేసి తర్వాత ఎన్ని రూములు ఉంటాయి అన్ని రూములు కూడా మొత్తము తిరిగేవాలి పాపకు పట్టుకొని. ఇంకా ఎవరైనా అడుగు పెట్టించాలి అనుకున్నా కూడా ఆహ్, ఆ రోజే తీసుకుని వెళ్ళి పెట్టేస్తే అయిపోతుంది. అలాగనే గట్టిగా మాట్లాడలేకపోతున్నానండి. ఎందుకంటే ఇదేమో మళ్ళీ జలుబు అనేది స్టార్ట్ అయింది. కొంచెం అంటే మా బేబీస్‌కి తినబెట్టేటప్పుడు కూడా నేను కూడా కొంచెం మంచులో అప్పుడప్పుడు వెళ్ళినా నాకెందుకో కొంచెం మంచు పడుతుంది. జలుబు అనేది ఈ మధ్యన ఎక్కువగా వచ్చేస్తుంది. ఆహ్, వచ్చేస్తే ఇంకా టూ డేస్‌లో తగ్గిపోతుంది. ఇంక జలుబుతో పాటు ఫీవర్ అనేది రాకుండా చాలు. ఆ ఫీవర్ కూడా ఆటోమేటిక్‌గా జలుబు చేస్తే ఆటోమేటిక్‌గా ఫీవర్‌లా అనే ఫీలింగ్ అనేది వచ్చేస్తుంది. మనం ఏమీ చేయలేం మరి వచ్చేసినాం. అక్కడ నుండి అయితే ఇక్కడికి మా అమ్మ వా- అంటే మా ఇంటికైతే వచ్చేసాము. అంటే పాపకనేది ఆ రోజే మా ఇంట్లో కూడా అడుగు పెట్టించేసాము.
అక్కడ మా నేనొచ్చేసరికి మా పెద్ద పాప అయితే పడుకొని లేసిపోయి ఉంది. మా చిన్న పాప అనేది ఇంకా పడుకునే ఉంది. ఇలా అడుగు పెట్టేసిన తర్వాత కొంతసేపు ఉండేసి వెంటనే మళ్ళీ రిటర్న్ అయిపోయారు. ఎందుకంటే టైం అనేది అవుతుంది. మళ్ళీ పాపకి మిల్క్ కూడా పెట్టాలి కదా! మీలోనైతే బేబీకి ఎన్ని మంత్స్‌కి తెస్తారు? ఎప్పుడు తెస్తారు? ఏంటనేది కామెంట్‌లో తెలపండి. డెలివరీకి అనేది అమ్మ వాళ్ళు అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత డెలివరీ అయిందంటే కొందరు తీసుకువెళ్ళిపోతారు. కొందరు త్రీ మంత్స్‌కి, కొందరు ఫైవ్ మంత్స్‌కి అనేది తీసుకొని వెళ్తారు. త్- ఫైవ్ మంత్స్‌లో ఏవైనా అంటే సుక్కెదురు ఇలాంటివి ఉంటాయి కదా! ఇలాంటివి ఏమైనా ఉంటే అలాని ముందుకు తెలుస్తది కాబట్టి త్రీ మంత్స్‌లో తీసుకెళ్ళిపోతారు. త్రీ మంత్స్‌లో కానప్పుడు ఫైవ్ మంత్స్‌లో, తర్వాత వన్ ఇయర్ కంప్లీట్ అవ్వాలి. లేకపోతే టూ ఇయర్స్‌లో తీసుకొని వెళ్ళకుండా మళ్ళీ త్రీ ఇయర్స్ అయితేనే వెళ్ళాలి. ఇలాంటి సాంప్రదాయం అని ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరికి తెలు- విలేజ్‌లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు. ఎవరికీ తెలియదు. మాకు అది లేదు, ఇది తెలియదు అని అయితే ఏముండదు తెలుసు. కానీ సిటీలో ఉండే వాళ్ళకైతే ఎలా ఉంటుంది? ఏంటి అనేది ఇంకా మీది ఏ విలేజ్ మీలో ఉంటుందా? లేదా? అనేది కూడా మీరు కామెంట్‌లో తెలపండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే అంటున్నారు పాప చిన్న పాప గౌన్ అనేది చాలా పెద్ద గౌన్ వేసేశారు. మనం ఇలాంటి గౌన్స్ అనేవి వేసేటప్పుడు పిల్లలు కొంచెం వీక్‌గా ఉన్నా కొంచెం బొద్దుగా కనిపిస్తారు. ఇంకా బావుంటుంది. ఇంకా ఆడపిల్లలకి అనేవి వేయడానికి వెరైటీ వెరైటీ డ్రెస్సెస్ అనేవి ఉంటాయి. ఇంకా బాయ్స్‌కి అనేవి ఒక ప్యాంటు, షర్టు దాంట్లోనే తిప్పి తిప్పి ఉంటాయి. ఇక్కడ నుండయితే మళ్ళీ రిటర్న్ అనేది మా ఇంటికి మా అన్నయ్య వాళ్ళ ఇంటికనేది వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయిన తర్వాత నార్మల్‌గానండి ఇక్కడ చూడండి మా పాప కూడా మా పెద్ద పాప కూడా జడ వేసాము. ఆ జడ మొత్తం ఇప్పేసింది. మా పాప కూడా వెళ్ళిపోతుంది. రిటర్న్ అనేది అయిపోవడానికే చూస్తుంది. వాళ్ళతో ఆటో అనగానే ఆటోకి వెళ్ళిపోవడానికి చూస్తుంది. అక్కడ నుండి అయితే మా అమ్మ మా పాపకి తెచ్చేసి తనకి కొంచెం మిల్క్ అన్ని పెట్టేసి అయితే మళ్ళీ పడుకోబెట్టేసాము. నా వాయిస్ అనేది నేనే వినుకుంటుంటే మళ్ళీ అంటే వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత కొంచెం వింటాం కదా! ఎట్లా వచ్చింది ఏంటనేది. ముక్కులెల్లి వచ్చినట్టు అయితే ఉందండి అసలు మాటలనేది. కొంచెం మాట్లాడుతున్నా ఆహ్, అంటే సైడ్ నోరనేది కొంచెం నొప్పిగా అయిపోతుంది. జలుబొస్తే మాత్రం ఎవరికైనా ఇంతే కదా! అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారనుకోండి, నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక్కడ చూడండి మా పాప ఇంకా అలాగ ఆటో వైపే చూస్తుంది. తను కూడా ఆటో వైపు లోపలికి వెక్కి ఏ తీసుకుని వెళ్తారని అనుకుంది. అయినా కానీ తను తీసుకుని వెళ్ళలేదని ఇలా చూస్తుంది. తనకిచ్చిన నాకు ఇచ్చిన ఫ్రూటీ అనేది తను తీసేసి ఎలా అవుతుందో చూడండి. అసలు కెమెరా దిక్కు చూడదు చూడమన్నా. అలా వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ మీ.